ఇప్పుడైనా చెప్పండి, నన్ను అర్జెంటుగా ఎందుకు రమ్మన్నారు?
నువ్వు సంజయ్ విడిపోయి ఆరు సంవత్సరాలైంది. ఇప్పుడు నువ్వు నీ లైఫ్లో హ్యాపీగానే ఉన్నావు. సంజయ్ కూడా తన లైఫ్లో ముందుకు వెళ్ళాలనుకుంటున్నాడు. అందుకు మీరిద్దరూ విడాకులు తీసుకుంటే మంచిదనిపిస్తోంది.
అవును, ఇది సంజయ్ వాళ్ళ నాన్నకు అసలు ఇష్టమే లేదు కదా, మరిప్పుడు ఆయన ఈ డైవర్స్కి ఎలా ఒప్పుకున్నారు?
అందులో రెండు డాక్యుమెంట్స్ ఉన్నాయి. అందులో ఒకటి డివోర్స్ పేపర్స్, ఇంకొకటి సంజయ్ వాళ్ళ నాన్న కోసం.
హే ఛీ! నువ్వొక తండ్రివేరా? మీరు నన్నెలా ఇక్కడ సంతకం పెట్టమంటున్నారు? సంజయ్ వాళ్ళ నాన్న అలా షరతులు పెడితే దానికి మీరెలా ఒప్పుకున్నారు? నాకిప్పుడే అర్థమవుతుంది, లావుగా ఉన్న నన్ను వాళ్ళ ఇంటి కోడలుగా ఎందుకు చేసుకోవాలనుకున్నారు. సంజయ్ వాళ్ళ నాన్న ఎలాంటి షరతులు పెట్టాడు? ఆ డాక్యుమెంట్లో అసలేం రాసుంది? గర్భవతిగా ఉన్న నన్ను తన కొడుక్కిచ్చి పెళ్లి చేయడానికి సంజయ్ వాళ్ళ నాన్న ఎందుకు ఒప్పుకున్నారు? నా గర్భానికి కారణం, దాని వెనుకున్న రహస్యమేంటో తెలుసుకోవాలంటే ఇప్పుడే pocket fm డౌన్లోడ్ చేసుకుని super duper hit Telugu audio series Rangeela ని ఇప్పుడే వినండి.